జనసేన పార్టీని అయితే ట్రోలింగ్ అయితే మొదలైందండి. ఎందుకంటే జనసేన పార్టీ ఆవిర్భావ సందర్భంగా అయితే పన్నెండవ సంవత్సరంలోకి అడుగుపెట్టారు కదా. ఆ సందర్భంగా అయితే నాగబాబు గారు చేసిన సంచలన వ్యాఖ్యలు మనకు తెలిసిందే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒకరిని గెలిపించేది ఏంది, అక్కడ ఉన్న జన సైనికులు, అలానే పవన్ కళ్యాణ్ క్రేజు, అక్కడున్న అభిమానులు, అక్కడున్న మిగతా వాళ్ళు అందరూ కలిసి జనసేన నాయకుడిని పవన్ కళ్యాణ్ గెలిపించారు తప్ప ఎవరో గెలిపించారని అనుకోవడం వాళ్ళ మూర్ఖత్వం అవుతుంది. అది వాళ్ళ కర్మ అని చెప్పాడు. కర్మ అని తెలిసిందే కదా, వర్మకి లింక్ అయినట్టుగా కర్మ అని చెప్పాడు. వాళ్ళు గెలిపించామనుకుంటే వాళ్ళ కర్మ అని అయితే ఒక మాట వాడాడు. దానికైతే చాలామంది హర్ట్ అయ్యారు. టీడీపీలో ఉన్న చాలామంది కార్యకర్తలు కావచ్చు, చాలామంది కూడా వర్మ కూడా హర్ట్ అయ్యి ఉంటాడు ఖచ్చితంగా నాకు తెలిసి. ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే పవన్ కళ్యాణే ఏది ప్రచారానికి వెళ్ళినప్పుడు వర్మను పక్కన పెట్టుకొని నా గెలుపు బాధ్యత నీ చేతులు పెడుతున్న వర్మ నీపైన డిపెండ్ అయిందని చెప్పడం కూడా చూసాం మనం అయితే వీడియోస్లో. ఇప్పుడు సడన్గా నాగబాబు ఇలా అనడంతో అయితే చాలామంది చూకు మంది టీడీపీ కార్యకర్తలకైతే వాళ్ళైతే విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఈ పాత వీడియోలన్నీ చూపించి అప్పుడు పవన్ కళ్యాణ్ ఇలా అన్నాడు ఇలా అన్నాడు చూశారు కదా మీరు, వర్మని ఎలా బతిమలాడుకున్నాడు చూశారు కదా, మరి వర్మని ఇప్పుడు కర్మ అంటారా అదంటారా ఇదంటారా అని అయితే కొంచెం గట్టిగానే స్ట్రాంగ్గా అయితే ట్రోలింగ్ అయితే చేస్తూ ఉన్నారు జనసేన పైన అయితే. యాక్చువల్గా తెలిసిందే మనకి, వర్మ కాడ ఇండిపెండెంట్గా ఇంతకుముందు గెలిచాడు కూడా, ఇండిపెండెంట్గా గెలిచాడు రెండు వేల పద్నాలుగులో. మరి అక్కడ వైసీపీని కాదని టీడీపీ కాదని వర్మని గెలిపించారంటే ఖచ్చితంగా వర్మకి అక్కడ పట్టుంది, వర్మకి ఇండివిజువల్గా కొంత ఓటింగ్ పర్సంటేజ్ అయితే ఉంది. మరి ఆ ఓటింగ్ కూడా ఖచ్చితంగా జనసేనకు ఉపయోగపడి ఉంటుంది. కొంచెం ఆ మాట అనుకుని ఉంటే బాగుండేది. కాకపోతే పవన్ కళ్యాణ్ అందరి సహకారంతో పవన్ కళ్యాణ్ గెలిచాడంటే ఒక మాట అంటూ బాగుందనిపించింది. కానీ వర్మ కూడా కొంచెం అతి చేశాడు, అతి చేశాడనిపించింది కొంచెం అయితే. దాని కారణంగా నాగబాబు హట్ అయ్యాడు, అలానే జనసేన నాయకులు కూడా చాలామంది హట్ అయ్యారు. దానికి కౌంటర్గా అయితే ఈరోజు నాగబాబు మాట్లాడాడు జనసైనికుల్ని సంతోషపరచడానికి. అదైతే కొంచెం టీడీపీ కార్యకర్తలకైతే కొంచెం చోకు మంది వాళ్ళు కూడా ఇప్పుడు ట్రోలింగ్ మొదలెట్టారు. పవన్ కళ్యాణ్ ఒకప్పుడు ఇలా మాట్లాడాడు, ఇలా వర్మను పక్కన పెట్టుకుని నా గెలుపు బాధ్యత నీ చేతులు పెడుతున్నానని చెప్పాడు, మరి ఇప్పుడేమో నాగబాబు వచ్చి ఇలా మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉందని చెప్పుకొచ్చారు. పవన్ ఖచ్చితంగా ఇంతకుముందు రెండుసార్లు ఓడిపోయినాడు, ఇప్పుడు గెలు గెలుచుకుంటాడు. ఇంతకుముందు రెండుసార్లు ఓడిపోయాడు కదా గాజువాక భీమవరం, మరి అప్పుడు మరి గెలుచుకు రావచ్చు కదా, మరి అప్పుడు గెలవనోడు ఇక్కడ గెలిచింది ఖచ్చితంగా టీడీపీ వాళ్ళని అయితే వాళ్ళైతే సమర్థించుకుంటూ ఉన్నారు. ఇలా రకరకాలుగా అయితే జనసేన పన్నెండవ సంవత్సరం ఆవిర్భావ సందర్భంగా అయితే చాలా సంచలనాలు అయితే సంచలనాలకి మారుపేరుగా మారిపోయింది ఆ సభ అనేది. పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు కావచ్చు, లేకుంటే నాగబాబు మాటలు కావచ్చు, చాలా కాంట్రవర్సీ అయితే జరుగుతూ ఉంది. చూద్దాం మరి దీని అంతటికి పోలీస్ స్టాప్ ఎప్పుడు జరుగుతుందో. ప్రస్తుతానికైతే మరి మీరేమంటున్నారు, నాగబాబు ఖచ్చితంగా చెప్పిన వ్యాఖ్యలు కరెక్టా, లేకుంటే వర్మ వల్లే కొంచెం పవన్ కళ్యాణ్కి ఫెచ్చింగ్ ఉండి పవన్ కళ్యాణ్ గెలిచాడా, లేకుంటే లేదు వర్మ వల్ల కాదు డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ సత్తాతోటి అక్కడ గెలిచాడంటే మీరైతే కామెంట్ పెట్టండి. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.